రామంతపూర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ గంధం జోష్ణ ఆధ్వర్యంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డికి ఘన స్వాగతం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాగిడి లక్ష్మారెడ్డి, తాడూరి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రామంతపూర్ ప్రజలు తమ మీద నమ్మకంతో గెలిపించుకున్నారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని అన్నారు.
ముఖ్యంగా నాగేశ్ అన్న చెప్పినట్టు నేను ఎప్పుడో కూడా కార్యకర్తలే ముఖ్యం అనుకుంటా లాస్ట్ 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళ సంది అదే చూసుకుంటూ వస్తున్నాను నేను. మా అన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మేము కార్యకర్తలే ముఖ్యమని కార్యకర్తలు అందరూ మంచిగా చూసుకొని వస్తూ ఉండే. పోటీల్లో నేను చూసి నేను ఓడిపోయినా కూడా నేను ఎక్కడ కార్యకర్తలు వదలకుండా ఎవరికి చిన్న చిన్న సమస్య బస్ చేస్తాడో లేదో తెలియదు. ఇప్పుడు మహిళలకంతా ఫ్రీ అనే వరకు ఇప్పుడు ఈ రోజే ఆటోలో పోయినా నేను ఆటోలో పోయి ఆటో వాళ్ళతోటి మీటింగ్ పెట్టి వచ్చి కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి, అరే నీకు ఏం పని చేస్తున్నా మీ కార్యకర్తలు, మేము మా దగ్గర కూడా పని చేస్తలేడు అంటున్నారు లీడర్లు. వేరే ఇప్పుడు ఎమ్మెల్యేలు నిలబడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. నేను ఎప్పుడు ఎవరిని కూడా నేను నొప్పియలేదు నేను. అలా అది కాకుండా కొత్తగా రాయి లక్ష్మారెడ్డి అని వచ్చి ఈ యొక్క 4 డివిజన్లు నన్ను ఫ్రీ చేసింది అన్న, నువ్వు ఇవన్నీ నువ్వే చూడన్నా అని చెప్పిన. అక్కడ సోమశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కానీ వచ్చి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.